ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, తంగేడుకుంట గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. రెండోసారి వస్తున్నాను. మొన్న ప్రచారానికి వచ్చాము. ఆ రోజు ఆహ్వానం ఎంత గొప్పగా పలికారో అది మీరు ఇచ్చిన మెజారిటీ రూపంలోనే కనిపిస్తుంది. గత 5 సంవత్సరాలు మనం పడిన కష్టాలు ఇంకా ఎప్పుడు మనకి రాకూడదు, మంచి భవిష్యత్తు ఉండాలి అనే దానికి భూమి కూడా మనకి సహకరిస్తుంది. ఇంకా ఇప్పుడు దాకా అన్న వాళ్ళు చెప్పినట్టు ఈ తోపుడు భూములు, ఈ పాస్బుక్లు రెన్యువల్ కానివ్వండి, రైతులు పడుతున్న కష్టాలు ఈ ఊర్లో అవి లేకోకుండా చేసుకునే గొప్ప అవకాశం మన చేతుల్లో ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి చేరాల్సిన భూమి వాళ్ళ పాస్బుక్లు వాళ్ళ చేతిలో ఉండేలా చూసుకుందాం మనము. వీలైనంత సాయం కష్టం పడి మేము కూడా చేస్తాం, మీరు కూడా మాతో పాటు అడుగు వేయండి. మామయ్య గారు ఇన్నేళ్ళు కష్టపడ్డారు, 30 సంవత్సరాలు. ఇప్పుడు దాకా వచ్చిన పాస్బుక్లు ఎవరికైతే సొంతం ఉన్నాయో అవన్నీ కూడా ఆయన చేసిండేవి. ఈ ఊర్లో ఏదైనా డెవలప్మెంట్ మనం ఇప్పుడు చూస్తున్నాము అంటే ఏదైనా ఓవర్ హెడ్ ట్యాంకులు చూడండి, సీసీ రోడ్లు చూడండి, స్ట్రీట్ లైట్లు ఏదైనా కానీ టీడీపీ ప్రభుత్వంలో మామయ్య గారు వేసిండేటివి. ఇంకా చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఈ 5 సంవత్సరాల్లో మామయ్య గారు అడుగుజాడల్లో నడిచి ఇవి పూర్తి చేసే హామీ నేను ఇస్తున్నాను. ఇంకా బియ్యం కార్డులు, పెన్షన్లు ఇలాంటివి చాలా సమస్యలు మొన్న ప్రచారానికి వచ్చినప్పుడు చూసాము. చాలా మందికి పెన్షన్లు తీసేసిండేటివి, బియ్యం కార్డులు రావాల్సినటివి, ఇంకా అలాంటివి ఎన్నో పథకాలు అందచేయకోకుండా ఉన్నారు ఈ గత 5 సంవత్సరాలు. ఇవన్నీ ఇబ్బందుల నుంచి బయటపడి ఇప్పుడు ఈ 2024 నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే పథకాలతో ముందుకు వచ్చారో ప్రతి ఒక్కరి ఇంటికి అవి చేరేలా చూసుకుంటే ఇవి నేను ఖచ్చితంగా చూసుకుంటాను. మామయ్య అడుగుజాడల్లో నడిచి మామయ్య తక్క కోడలుగా నిల్చుంటానని నేను హామీ ఇస్తున్నాను.
శ్రీమతి pallesindhuraReddy గారు శాసనసభ్యులైన తర్వాత మొట్టమొదటిసారిగా అధికారిక కార్యక్రమం తంగేడుకుంట గ్రామం నుంచి ప్రారంభించినామంటే ఈ గ్రామం పట్ల మాకెంత చిత్తశుద్ధి ఉందో, ఎంత అభిమానం ఉందో, ఎంత గౌరవం ఉందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అంతేకాకుండా రాజశేఖర్ గారు కూడా ఓ మంచి నాయకుడు, మాకు చాలా కాలం నుంచి మిత్రుడు. అది కూడా దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించినామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, ఒకటి, నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత 1999 సంవత్సరంలో దాదాపు 25 సంవత్సరాల వెనక మొట్టమొదటి నా ప్రసంగం తంగేడుకుంట స్తోత్ర భూముల గురించే అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
ఈ తంగేడుకుంటలో దాదాపు 10,000 ఎకరాల స్తోత్ర భూములు ఉన్నాయి. రైతులు వ్యవసాయం చేసుకుంటున్నారు. రైతులు వ్యవసాయం చేసుకుంటుంటే పట్టాదారు పాస్ పుస్తకం లేదు. పట్టాదారు పాస్ పుస్తకం లేకపోతే ఇన్పుట్ రాదు, ఇన్సూరెన్స్ రాదు, బ్యాంక్ లోన్స్ రావు, అమ్ముకోలేరు, వేరుశనగ విత్తనాలు రావు, అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి అసెంబ్లీలో చాలాసార్లు రికార్డ్స్ గా తీస్తే దాదాపు 22 సార్లు ఈ తంగేడుకుంట స్తోత్ర భూముల గురించి మాట్లాడని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. చివరకు అప్పటి రెవెన్యూ శాఖ మంత్రి గౌరవనీయులు అశోక్ గజపతిరాజు గారు ఆయన ఛాంబర్లో వేణుడు అన్నారు, రఘు ఏమన్నా నీ భూములు ఏమన్నా స్తోత్ర భూములు ఉన్నాయా అని అడిగారు. ఇన్నిసార్లు మాట్లాడుతున్నావు కదా, నీకేమన్నా 100 ఎకరాలు 150 ఎకరాలు స్తోత్ర భూములు ఉన్నాయా? ఇంత ఒత్తిడి చేసి ఇంత గట్టిగా అసెంబ్లీలో నన్ను కూడా నిలదీసి మాట్లాడుతున్నావంటే ఏమి కారణం అంటే చెప్పాను, ఏదో ఆ ఇష్యూ మీద ఆ గ్రామానికి న్యాయం చేద్దామని మాట్లాడుతున్నా. నాకు తంగేడు చాలా చోట్ల భూములు ఉండగా తంగేడు ఒక సెంటు భూమి కూడా లేదు చెప్పడం కూడా జరిగింది. దాని మీద అనేక పర్యాలు మాట్లాడాము. చాలా మంది పట్టాలు కూడా ఇచ్చాము. పట్టాలు ఇవ్వాలంటే కొద్ది ప్రాసెస్ అడ్డం వచ్చింది. దాని లింక్ డాక్యుమెంట్ కావాలని, దాని వెనక ఎవరికి ఉన్నాయని, అది కూడా స్పెషల్ గా నటరాజు అని చెప్పి ఒక డిప్యూటీ తహసీల్దార్ ఇక్కడ వేసి, ఆయన దీని మీద అనుభవం బాగా ఉంది కాబట్టి ఒక 3 నెలలు 4 నెలలు దీని మీద చేసి ఒక జాయింట్ కలెక్టర్ ఇన్ఛార్జ్ పెట్టించింది మంత్రిగా ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు 500 పైచిలకు పట్టాలు ఇచ్చినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇంకా పట్టాలు మిగిలిపోయినాయి. ఈసారి స్పెషల్ రైడ్ వేసి ఎవరైతే పట్టాలు కావాలనుకుంటారో వాళ్ళకు కూడా తప్పకుండా ఇచ్చి తీరుతామని చెప్పి మీకు సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఆ పట్టా దాని పాస్ పుస్తకాలు కూడా. అంతేకాకుండా ఎన్నికలకు ముందు 2019 ఎన్నికలకు ముందు సాక్షాత్ జయచంద్ర 3 కోట్ల రూపాయలు పంట నష్టపరిహారాన్ని అప్పటి కుటుంబరావుతో మాట్లాడి ఎన్నికలకు ముందే విడుదల చేశాం. అదేదో తిరకాసు పెడితే మీ అప్పులు జమ చేసుకుంటామంటే నేనే పక్కనుండే ఆ గ్రామం మీద గౌనవారిపల్లికి వచ్చి ఆ మేనేజర్తో మాట్లాడి మీరు అదే పని తెచ్చాము, ఒక్క పైసా కూడా మీరు పట్టుకునే అవకాశం లేదని చెప్పి అందరికీ 3 కోట్ల రూపాయలు అంటే 300 లక్షలు ఈ గ్రామానికి ఇచ్చినామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అర్ధ కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది, దాని బ్రిడ్జ్ కావాలని చెప్పి రాజశేఖర్ గారు చెప్పారు. తప్పకుండా శాంక్షన్ చేయిస్తానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తాం.
అరకుమానపల్లి ఒక అబ్బాయికి ఎవరికో యాక్సిడెంట్ అయితే పోయాము. చాలా మంది అరకుమానపల్లి చూసి ఏ ఎమ్మెల్యేలు కూడా నేను 4 సార్లు అరకుమానపల్లి కూడా చూశాను. దీన్ని కూడా తారు రోడ్డు చేసి తీరుతా, ఇంకా ఏం దాంట్లో పెద్ద వేరే ఆలోచన లేదని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. పొలాలకు పోయేదానికి మట్టి రోడ్లు కావాలన్నారు, ఎన్ఆర్జీఎస్ పథకాలు ఉన్నాయి. దయచేసి ఎవ్వరూ రోడ్లు వేస్తాడు అడ్డం పడద్దండి. రోడ్స్ ఉంటేనే నీ భూమికి వాల్యూ. నిన్న అగ్రికల్చర్ కాలేజ్ ఉంది, 500 కోట్ల వాల్యూ చేస్తున్న ఆ ల్యాండ్స్, 500 కోట్ల పైచీలకు ఆ బిల్డింగ్స్. ఒక 40 అడుగులు రోడ్డు అడిగితే 100 అడుగులు రోడ్డు ఇచ్చినా అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఎంతైనా వాల్యూ పోని రోడ్డు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడన్నా పొలాలకు కానీ ఊర్ల మధ్యలో కానీ రోడ్లు వేసినప్పుడు దయచేసి ఎవ్వరు కూడా అభ్యంతరం పెట్టద్దండి. మీకు ఎంత రోడ్డు వేస్తారో దానంత 4 గంటల వాల్యూ పెరుగుతుంది. భూమి విలువ పెరిగితే రోడ్లు ఉంటే భూమి విలువ, రోడ్డు లేకపోతే, అప్రోచ్ లేకపోతే ఆ రోడ్డుకు విలువే ఉండదు. దయచేసి ఎక్కడ కూడా ఆటంకపరచద్దండి. ఇదే కాకుండా ప్రభుత్వం ఇచ్చిన కార్యక్రమాలన్నీ సక్రమంగా అమలు చేస్తాం. మీరు ఎవరికైనా పొరపాటున ఒక పైసా బొట్టించినా కూడా తీసుకున్న వాళ్ళకంటే ఇచ్చిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఎక్కడ కూడా డబ్బుల గురించి ఇల్లు ఇప్పిస్తామనో, పెన్షన్లు ఇప్పిస్తామనో, బియ్యం అందరూ ఉన్నారు కాబట్టి మండలం అంతా స్టోర్లు ఇప్పిస్తామనో ఒక్క పైసా ఇచ్చినారంటే ఇక నేను జీవితంలో 5 ఏళ్ళు ఒక్క పని కూడా చేయడని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఒక ట్రాన్స్పరెంట్గా, ఒక నీతిగా, నిజాయితీగా 30 సంవత్సరాలు పరిపాలించా. ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదు. ఎందుకు చెప్తున్నా అంటే అందరూ ఒక్కసారి వినండి, ఈసారి ప్రజలకు డబ్బులతో పనే లేదు. విపరీతమైన డబ్బులు. ఒక పాప ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30, ముగ్గురు 45,000 వచ్చే పిల్లలు ఉంటే డబ్బులు వస్తాయి. ఆడవాళ్ళు కనపడితే డబ్బులు ఇచ్చేస్తాం. ఒక ఆమె కనపడితే 18,000, ఇంకో ఆమె కనపడితే 36, ఇంకో ఆమె కనపడితే 54,000. లక్ష్మీ కాలనీ ఉంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే 18,000, 18,000, 18 అంటే మీరు బాగా చూసుకోండి, మళ్ళీ ఇబ్బంది పడతారు. డబ్బులు ఉన్నట్లే. ముసలి అయితే 4,000, ఈ నెల 7,000 ఇస్తాం. 4,000 అంటే సంవత్సరానికి 48,000, అర్ధ లక్ష. నువ్వు ఎన్ని ఎకరాలు పంట పెట్టినా ఒకవేళ చదువుకున్న పిల్లలు ఉంటే నెలకు 3,000, 36,000. నీకు భూమి ఉంటే 20,000 పట్ట. ఇవన్నీ కలిపితే ఒక చిన్న కుటుంబానికి అయితే 2 లక్షల రూపాయలు వస్తాయి.
మస్తాన మట్ల కుటుంబానికి అయితే చాలా పెద్ద కుటుంబం అయిందనుకో 5 లక్షలు వస్తాయి. ఇవే కాదు, ఉపాధి హామీ పథకాలు ఉంటాయి, కూలికి పోతారు, బిల్డింగ్ పనులకు పోతారు, పనులు చేస్తారు, ఆడ డబ్బులు వస్తాయి. నాకు ఒకసారి డౌట్ వస్తుంది, ఈ డబ్బులన్నీ ఏడబెట్టుకుంటారు అని. ఇన్ని డబ్బులు ఇంటికి వస్తా ఉంటే నీకు 2 లక్షల రూపాయలు వచ్చిందంటే 20 లక్షల రూపాయలు కాంట్రాక్ట్ చేసి 2 లక్షల రూపాయలు రాదు. అందులో పీక్కొని పీకి లాస్ట్కి వచ్చేది అది. నువ్వు ఇంటికాడ ఉంటే పని చేసినా పని చేయకపోయినా దాని గురించి మీరు ఎక్కువ ఆలోచన చేసే అవసరం లేదు. అందరూ కంఫర్టబుల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, రోగాలు రాకుండా చూసుకోండి. దీనిలో ఏమంటే కొంతమంది అది ఉక్కు శరీరము, నాకేం పని లేదు, నా ఇంజక్షన్లు పట్టమని చెప్పి ఏ విధంగా జ్వరం వచ్చినా ఊరికే ఉంటారు. అది పోతే నీ 4th stage cancer అని చెప్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీ అందరినీ కోరేది రెండే, పిల్లలు బాగా చదివించండి. పిల్లలు బాగా చదివించండి. నేను చదువుకున్నాను కాబట్టి బాగా లక్షల మంది చదువు చెప్పాను. చదువుకి ఎంత వాల్యూ ఉందో. 9 జాతీయ అవార్డులు వచ్చాయి, 7 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. మీరంతా ఏమనుకుంటారంటే పల్లె రఘునాథ్ సార్కి ఆంధ్రప్రదేశ్లో వాల్యూ ఉంది వేరే చోట అని. నాకు ఇక్కడికంటే అమెరికాలో విలువ ఎక్కువ. 40,000 మంది స్టూడెంట్స్ నా దగ్గర చదువుకున్న వాళ్ళు అమెరికాలో ఉన్నారు. ఇవన్నీ చదువుల్లో వచ్చినటివే. ఇన్నిసార్లు 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి MLC, whip, chief whip, minister, ఇన్ని విద్యా సంస్థలు, ఇంత కార్ఖానా చదువుకున్నాను కాబట్టి వచ్చాయి. చదువుకోకపోతే ఏదో గొర్రెలు మేపుకుంటా ఉందో, ఏదో వ్యవసాయం చేసుకుంటా ఉందో. మా గొర్రెలు ఉంటే వ్యవసాయం ఉంటే ఇంకా రోజు బాగా మేపుకుంటుంది. నేను ఏ పని చేస్తా కూడా బాగా చేస్తా, కరెక్ట్గానే ఉంటా. మిగతా వాళ్ళకంటే ఎక్కువ గొర్రెలు పెట్టింది, మిగతా వాళ్ళకంటే ఎక్కువ వ్యవసాయం చేసిందంతా కానీ ఇంత పేరు ప్రఖ్యాత చదువు వల్ల వస్తాయి. మీ అందరినీ కోరేది ఒకటే, నీకు 100 ఎకరాల భూమి ఉన్నా ఒకటే, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా ఒకటే. ముందు కాలంలో భూములు ఉంటే అది గొప్పగా భావించేవారు, ఇప్పుడు ఉపయోగంలో పడవు. అంటే వాల్యూస్ వస్తాయి కానీ చదువు ఇంపార్టెంట్. మీరు కష్టము నష్టము పిల్లలు చదివించండి, డబ్బులు వస్తున్నాయి, గవర్నమెంట్ భరిస్తున్నాయి, చదివించాలి ఒకటి. రెండోది హెల్త్ బాగా చూసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైనా బాగలేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. ఈసారి ప్రభుత్వం గొప్ప పని చేస్తున్నాం. ఏం చేస్తున్నాం తెలుసా? 20 లక్షల వరకు నీకు ఏ బిల్లియన్ నువ్వు కట్టే పనిలో భారతదేశంలో ఎక్కడ పోతుంది.
భారతదేశంలో ఎక్కడికి పోయినా 20 లక్షల వరకు నువ్వు బిల్లు కట్టే పనిలే. దగ్గరలో క్యాబినెట్ ఆమోదిస్తున్నారు. ఇంతకంటే న్యాయం ఏ ప్రభుత్వం చేస్తుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇది మీకు ఎట్లా ఇన్పుట్ సబ్సిడీ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, డ్రిప్పులు ఇస్తాము, స్ప్రింక్లర్లు ఇస్తాము, విత్తనాలు సరఫరా ఇస్తాము, వీలు పడితే రైతు రుణాలు ఇస్తాము. ఇచ్చేది అయిపోయింది ప్రభుత్వం. పూర్వకాలంలో కర్ణుడు ఉన్నారు లేదు నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వాలు దానకర్ణులు అయిపోయి ఇస్తానే ఉన్నారు, తీసుకుని తగ్గించినారు. కాబట్టి మంచికో చెడుకో ప్రభుత్వం వచ్చింది. ఇన్నాళ్ళు పడిన బాధలకంతా ఫుల్ స్టాప్ వస్తుంది. ట్రాన్స్పరెంట్గా చేస్తాం, ఇబ్బంది లేకుండా మీకు చేస్తాం. మీరు కూడా కష్టపడి బాగా పనిచేయండి.